Tirumala వెళ్లొద్దని మాజీ సీఎం వైఎస్ జగన్ కు ఎవరు చెప్పారని cm chandrababu naidu ప్రశ్నించారు. జగన్ తిరుమల పర్యటన రద్దుపై ఆయన స్పందించారు. తిరుమల వెళ్లొద్దని జగన్ను ఎవరూ అడ్డుకోలేదని, నోటీసులు ఇవ్వలేదని, ఇస్తే చూపించాలన్నారు. లడ్డూ వివాదం నడుస్తున్న నేపథ్యంలో తిరుపతిలో ర్యాలీలు, నిరసనలు నిర్వహించొద్దని చెప్పామన్నారు. తిరుమలకు ఎవరు వెళ్లినా ఆచారాలు పాటించాలని chandrababu సూచించారు. ఇతర మతాల వారైనా ఆచారాలు పాటించాలన్నారు. వేల మందిని మొబిలైజ్ చేస్తామని స్థానిక వైసీపీ నాయకులు చెప్పారని, అందుకే తిరుపతిలో 30 యాక్ట్ అమలు చేశారని వెల్లడించారు. జగన్కు ఇష్టముంటే తిరుమల వెళ్తారని, లేకపోతే లేదని, కానీ ఆచారాలు పాటించాల్సిందేనని chandrababu తేల్చి చెప్పారు. ఆచారాల ముందు ఎవరూ గొప్ప కాదని, ఆచారాలు ధిక్కరించేలా ప్రవర్తించకూడదన్నారు. ఇతర మతాలను గౌరవించడంతో పాటు సొంత మతాన్ని ఆచరించాలన్నారు. తిరుమల లడ్డు పవిత్రతను కాపాడే బాధ్యత భక్తులందరిపై ఉందన్నారు. దేవాలయాల్లో అన్యమతస్తులకు అవకాశం ఇవ్వకుండా చట్టం తెస్తామన్నారు. జగన్ హయాంలో నిబంధనలు పాటించలేదు కాబట్టి 319 రూపాయలకే నెయ్యి టెండర్ ఇచ్చారన్నారు. తిరుమల డిక్లరేషన్పై సంతకం పెట్టడానికి జగన్కు ఇష్టం లేనందువల్లనే తాడేపల్లిలో కూర్చొని విమర్శలు చేస్తున్నారని chandrababu అన్నారు.